Hi friends, good evening, welcome back to our channel Simply Sirisha. ఎలా ఉన్నారని అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంకా ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి విలేజ్ లో ఇది సాటర్డే రొటీన్ అండి. సో సాటర్డే రొటీన్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. వ్లాగ్ నచ్చితే మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేయండి అబ్బా. అండ్ కొత్త వాళ్ళు అయితే కనుక ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్. సో ఇంక ఇక్కడైతే మార్నింగ్ సాటర్డే కదా, ఇంకా ఇంట్లో దీపారాధన అట్లా చేసుకుంటాం కదా. సో ఇంక మార్నింగ్ ఇంట్లో పూజ అట్లా చేసేసుకొని కొంచెం అర్లీగానే లేచాను, అర్లీగానే ఫ్రెష్ ఫ్రెష్ అయిపోయి ఇంకా పూజ అంతా కూడా చేసేసుకొని ఇంక ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. సో ఇంక ఇవాళ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి chapati and meal maker curry అయితే చేస్తున్నాను. మా చిన్నోడు ఇంకా చపాతీ చేయమని ఒకటే గోల్ అనమాట. ఇంకా మా చిన్నోడికి ఆశ ఎక్కువ అండి. చిన్నోడనే కాదు, పిల్లలకి ఎవరికైనా కొంచెం ఆశ ఉంటది, ఇది కావాలి అది కావాలని. బట్ చేసిన తర్వాత ఏమో పెద్దగా తినరు అనమాట. సో అట్లానే మావాడు ఇంకా చపాతీ చేయమని గోల. ఇంకా అందుకని ఇవాళ చపాతీ అండ్ దానిలోకి మీల్ మేకర్ కర్రీ అన్నాను కదా. సో గ్రేవీలా కాకుండా కంప్లీట్ గా మైల్డ్ గా చేస్తున్నాను అనమాట. ఎక్కువ గ్రేవీ అసలు పెట్టట్లేదు, మైల్డ్ గా కొంచెం ఫ్రై లాగా చేస్తూ ఉన్నాను. సో అది ఇంక ఇక్కడ దానికోసమే కర్రీకి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఆయిల్ వేసి ఇంకా చెక్క లవంగం బిర్యానీ లీఫ్ అవి వేసి ఫ్రై అయిన తర్వాత జీలకర్ర కూడా వేసి ఇంక ఇక్కడ ఆనియన్స్ అవి వేసుకుంటున్నాను అనమాట. ఇంకా అటు పక్కన వచ్చేసి హాట్ వాటర్ లో అంటే వాటర్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులో మీల్ మేకర్ అయితే వేసుకున్నాను. అవి కొంచెం నానాలి కదా, సో అవి కొంచెం సోక్ అయిన తర్వాత ఇంకప్పుడు దానిలో వాటర్ అయితే స్క్వీజ్ చేసుకుందాము. సో ఇంక ఇక్కడైతే ఇందులోనే కొంచెం సాల్ట్ అలాగే ఇంకా కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను. ఆనియన్స్ ఫ్రై అవుతూ ఉన్నాయి కదా, సో ఇందులోనే వేసుకుంటున్నాను అనమాట కొంచెం సాల్ట్ పసుపు. ఇక తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అట్లా వేసుకుంటే నార్మల్ మనం బేసిక్ మసా గ్రేవీ కర్రీస్ మసాలా కర్రీస్ ఎట్లా చేస్తామో సేమ్ అంతేనండి. కాకపోతే నేను ఇక్కడ వాటర్ అట్లా పెద్దగా వేయట్లేదు అనమాట. అండ్ మసాలా కూడా ఎక్కువ వేయకుండా చాలా తక్కువ వేసి చేస్తున్నాను. అండ్ పేస్ట్లు అట్లా కూడా ఏమి చేయకుండా నార్మల్ గా ఆనియన్ టొమాటో వేసి అట్లా చేస్తున్నాను అనమాట. ఎందుకంటే రేపు సండే కదా, మళ్ళీ రేపు ఖచ్చితంగా ఏదో ఒకటి తెచ్చుకుంటా ఉంటాము గ్రేవీ కర్రీ అట్లా మసాలా కర్రీసే కదా రేపు కూడా చేసేది. ఇంకా అందుకనేసి ఇవాళ కొంచెం తగ్గించేసాను అనమాట, రోజు ఏం తింటాంలే అనేసి. ఇంక ఇక్కడ ఆనియన్స్ ఆ ఫ్రై అవుతూ ఉన్నాయి. ఈ లోపు ఇక్కడ సోయా చంక్స్ ని కూడా ఆ వాటర్ మొత్తాన్ని స్క్వీజ్ చేసి ప్లేట్ లోకి తీసుకున్నాను. ఇంక ఇక్కడ నాన్న వాళ్ళు జాంకాయలు కోస్తున్నారు అని చెప్పేసి ఇక పిల్లలు మార్నింగ్ కదా ఇంకా జాంకాయలు అడిగితే ఇంక ఇక్కడ నాన్న కోస్తున్నారు అనేసి ఇంక అట్లా బయటకు వచ్చానండి.
అయ్యయ్యయ్యో, అదిగో ఆడ ఒకటి ఉంది, అందదులే కానీ సగం చిలక కొట్టేసింది. బ్రష్ చేసి బ్రష్ టంగ్ క్లీనర్ లోపల పెట్టవా వేస్ట్ ఫెలో? ఏది నీ కాయ? అయ్యో అయ్యో ఏది నీది భలేగుంది షన్నమ్మ. ఇంకో రెండు చూడు అక్కాయల అమ్మాయిలకి.
ఆ, చలో కూర్చుంది. రేపు బంతిలే.
హ్మ్. రేపు.
ఇంకా అట్లాగా జామకాయలు కోస్తున్నారులే అనేసి ఇంకా బయటికి వెళ్ళానండి. ఇంకా మళ్ళీ వచ్చి చూసేసరికి ఇదిగోండి ఆనియన్స్ మొత్తం కూడా ఇట్లా బాగా కలర్ చేంజ్ అయిపోయి ఉన్నాయన్నమాట. అసలు వంట విషయంలో ఎంత మెలకువగా, ఎంత జాగ్రత్తగా, ఎంత అప్రమత్తంగా ఉండాలో నిజంగా. సో కొన్ని కొన్ని రెసిపీస్ ఉంటాయి ఇట్లనే జస్ట్ అట్లా పక్కకి వెళ్ళి వచ్చేద్దాం అనుకునేసరికి మాడిపోయి ఉంటాయి అన్నమాట. ఇది ఇంకా ఆనియన్సే కాబట్టి ఇంకా ఎట్లా కొట్లా అందులోనూ తినేది మేమే, ఇంకెవరు గెస్ట్లు కూడా లేరు కదా అనేసి ఇంకా నేను కంటిన్యూ చేశాను ప్రాసెస్. ఇంకా కంప్లీట్ ప్రాసెస్ అయిన తర్వాత ఇట్లా ఏదన్నా జరిగిందనుకోండి అసలు ఇంకా చాలా బాధ అనిపిస్తుంది కదా. సో మనం ఎక్కడికి వెళ్ళినా సరే వెంటనే రావాలి, ఇంకా అక్కడే ఉండిపోయాం అనుకోండి. సో నేను మోస్ట్లీ ఇట్లా మాడిపోవడం ఇట్లా అయితే చాలా అసలు జరగవు అనమాట. కానీ ఇంక ఇవాళ జాంకాయ అంటే నాకు చాలా ఇష్టం, నాకు కూడా ఏదో ఒకటి కోసిస్తారేమో అన్నట్లు వెళ్ళాను. కానీ వచ్చి చూసేసరికి ఇట్లాగ అయిపోయింది అనమాట. ఇంకా ఈ బ్రౌన్ ఆనియన్స్ తో కూడా ఒకసారి నేను రీల్ చూసాను ఇన్స్టాగ్రామ్ లో, ఇట్లా మంచిగా ఫ్రై చేసి మిక్సీ పట్టేసి పేస్ట్ లాగా చేసి దాంతో మష్రూమ్ కర్రీ చేశారు. సో ఇంకా అది గుర్తొచ్చి నాకు ఇది కూడా బానే ఉంటదిలే అనేసి ఇంకా నేను కంటిన్యూ చేశాను అనమాట. ఇంకా తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, తర్వాత టొమాటోస్ వేసి అవి కూడా మగ్గిన తర్వాత ఇంకా స్పైసెస్ వేసా, కారము ధనియాల పొడి అవి వేసుకున్నాను. ఇంకా అది షూట్ చేయలేదన్నమాట, ఈ ఆనియన్స్ ఇట్లా అయిపోయాయి అని ఇదిలో ఉండి షూట్ చేయలేదు. ఇంకా తర్వాత కొంచెం వాటర్ కూడా వేసుకున్నా, స్పైసెస్ లో వాటర్ వేసేసి కొంచెం ఒక్క బాయిలింగ్ వచ్చిన తర్వాత ఇంకా ఈ సోయా చంక్స్ కూడా వేసాను. పెద్దగా వాటర్ వేయలేదండి, జస్ట్ ఒక హాఫ్ గ్లాస్ ఒక వన్ టీ గ్లాస్ వేసాను అంతే. అది కూడా గ్రేవీ కొంచెం స్పైసెస్ వేసాం కదా దానికోసమే వేసాను అనమాట. ఇంకొక చిన్న బాయిలింగ్ వచ్చిన తర్వాత ఇంకా స్క్వీజ్ చేసుకున్న సోయా చంక్స్ కూడా వేసేసి ఇంకా బాగా మిక్స్ చేసుకుని స్పైసెస్ పట్టేలాగా ఒక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ అట్లా కుక్ చేసుకుంటే మనకి ఇంకా సింపుల్ గా సోయా చంక్స్ కర్రీ అయితే రెడీ. చూసారు కదా అసలు గ్రేవీయే లేదు, చాలా మైల్డ్ గా చేసా అనమాట. అదే రేపు మళ్ళీ మసాలానే కదా అనేసి ఎక్కువ స్పైసెస్ వేయకుండా బాగుందనమాట. కొంచెం ఆనియన్స్ ఆ ఫ్లేవర్ తెలుస్తుంది, బట్ ఆ మంచిగా ఫ్రై చేసుకుంటే బాగుంటదండి. సో అది ఇంక అట్లా కర్రీ రెడీ. అండ్ ఇక్కడ చపాతీస్ కూడా కాల్ చేసుకున్నాను. ఆకలేసింది ఇవాళ పొద్దు పొద్దున్నే, అందుకే ఇంకా మొన్న బూరెలు చేసాం కదా అదొకటి తింటూ ఇంకా అట్లాగా చపాతీలు కూడా కాల్ చేసుకున్నా ఉన్నాను అనమాట. అయిపోయాయండి బూరెలు కూడా, పెద్దగా చేయలేదు, కొంచెం పిండి మిగిలితే చేసామని చెప్పాను కదా.
కుదరదురా.
కళ్ళు మూసుకో. కళ్ళు
పోయింది. కూర వేస్తున్నావుగా అలా కళ్ళు మూసుకుని
కళ్ళు మూసుకో. మూసుకోమా? కళ్ళు మూసుకో. నా కళ్ళు మూసుకో.
పోయితే
నువ్వే తిట్టున్నాను.
తిను.
కళ్ళు మూసుకో.
ఎందుకురా?
నోరు మూసుకో.
తినబెట్టుకో పైన. తినబడితే ఇప్పుడు
అంబగడ్డి.
కింద పెట్టుకున్నా.
ఇంకా అందరం కూడా అట్లా కూర్చొని తినేస్తూ ఉన్నాము. ఇంకా మా చిన్నోడండి ఆ చపాతీ కర్రీతో నంచుకొని తినడు అనమాట. ఉట్టి చపాతీ తినేస్తాడు, తర్వాత మళ్ళీ కర్రీ ఉట్టి పీసెస్ తింటాడు అనమాట. ఏ కర్రీ అయినా కూడా అంతే, ఫస్ట్ ఏమో ఉట్టి చపాతీ తిని తర్వాత పీసెస్ తింటాడు. మరి వీడేంటో గాని.
రేయ్ ఏంటి ఎతుకుతున్నా? గవ్వలా? ఎందుకు ఎందుకురా?
అబ్బాయికి కావాలంట.
అబ్బాయికా? ఎక్కడికి పేట?
ఏయ్
ఓయ్ పేట అమ్మమ్మకి ఇచ్చిరండి పోండి.
దీంట్లో వెయ్యి, దీంట్లో దాంట్లో ఎందుకంటే శుభ్రం కడిగి.
రాలేదా? మా అన్నయ్య షికారుకి వెళ్తున్నాడు ఫ్రెండ్స్.
మా అన్నయ్య పిల్లలందరినీ వదిలేసి సరదాగా ఫ్రెండ్స్ని కలవడానికి వెళ్తున్నాడు ఫ్రెండ్స్. అన్న హాయ్ చెప్పన్నా. ఫ్రెండ్స్ మా చెట్టు పూలు, కనకాంబరాలు, అక్కడక్కడ మల్లె మొక్కలు. మా అమ్మ మాల కడుతుంది ఫ్రెండ్స్.
ఇంక ఇక్కడ ఈవినింగ్ అయిపోయిందండి. ఆఫ్టర్నూన్ అట్లా తినేసి కాసేపు రెస్ట్ తీసుకున్నామంటే ఈరోజు సాటర్డే కదా, సో ముద్దపప్పు అట్లా చేసుకున్నాం అనమాట. ముద్దపప్పు ఇంకా మామిడికాయ పచ్చడి నెయ్యి వేసుకొని అట్లా తినేసాము ఆఫ్టర్నూన్. సో ఇంకా ఈవినింగ్ ఇంకా చల్లబడింది పనంతా కూడా అయిపోయిన తర్వాత ఇంకా చెట్లకి చాలా పూలు కాసాయి అనమాట. కనకాంబరాలు డైలీ ఉంటూనే ఉంటాయి కానీ పెద్దగా పెట్టుకోము, ఆ దేవుడికి అట్లా వేసిస్తూ ఉంటాం అనమాట. కనకాంబరాలు అయితే వేయమనుకోండి, బట్ మల్లె మొగ్గలు కానీ అట్లాంటివి సాయంత్రం పూట దేవునికే వేస్తాము. ఇంకా ఒక్కొక్కసారి పెట్టుకుంటాం పెట్టుకోవాలనిపిస్తే. సో ఇంక ఇవాళ చాలా పూలు అయ్యాయిలే అని చెప్పేసి ఇంకా అమ్మ కనకాంబరాలు ఇంకా మల్లె మొగ్గలు ఒక చెట్టే ఉంది అమ్మకి, ఇంకా దానికి అవే వచ్చాయన్నమాట. ఇంకా అవి ఇవి అన్ని కూడా చక్కగా బయట కూర్చొని అట్లా మాల కట్టుకుంటున్నాము. ఇక చల్లటి గాలి వస్తుంది బయట. సో ఇంకా అందుకనేసి ఇంకా డైలీ బయట కూర్చుంటాం కదా, సో అట్లనే కూర్చున్నాము. ఇంకా పిల్లలేమో అటు అక్క వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆడుకుంటున్నారనమాట.
ఫ్రెండ్స్ ఒక మూర మూరన్నర పూలు అయితే అయ్యాయి మా చెట్టు. మూరన్నర ఉండాలి, మూర ఉంటాయేమో కరెక్ట్ కరెక్ట్గా.
షమిక్ ఒరే బుడ్డమ్మ రాని రాని బుడ్డమ్మ ఎట్టుంది చూడు.
ఎప్పుడమ్మా?
ఇంకా ఆ తర్వాత మా అమ్మ అయితే ఇక్కడ హెయిర్ ఆయిల్ ఒకటి ప్రిపేర్ చేసుకుంటుందండి. అంటే ఎక్కువ క్వాంటిటీలో కాదు, కొంచెం క్వాంటిటీలోనే హెయిర్ ఆయిల్ అయితే ప్రిపేర్ చేస్తుంది అనమాట. కొబ్బరి నూనె ఇంకా ఇప్పుడు అందరు చేస్తున్నారు కదా ఇట్లాగా, మందారాకులు, ఇంకా మందార పువ్వులు, కరివేపాకు ఇంకా కొంచెం ఎక్కువ క్వాంటిటీ అన్నమాట. కరివేపాకు మన హెయిర్ కి చాలా అంటే చాలా మంచిది కదా. సో కరివేపాకు, అలాగే కొంచెం మెంతులు, ఇందులోనే గుంటగరిడాకు అంటాం కదా, అది కూడా ఉంటే చాలా బాగుంటది. మా నాన్నకి చెప్తుంటే తను తీసుకురావడం మర్చిపోతున్నారు అనమాట. అంటే మాకు పొలాల్లో అట్లా ఉంటదన్నమాట ఆకు కూడా, ఇంకా మర్చిపోతున్నారులే అని చెప్పేసి ఇంకా ప్రస్తుతానికైతే కొంచెం ఆయిల్ తోనే చేస్తున్నాను కదా అనేసి ఇంకా అదైతే వేయలేదు. ఇంకా కలబంద కూడా వేసుకోవచ్చని నేను చెప్పా. కలబంద కూడా వెయ్యమ్మా అంటే నేను వెయ్యను, అది ఎప్పుడు ఇవే వేస్తాను అని చెప్పేసి ఇంకా వీటితోనే ఇట్లా ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకుంటా ఉంది. మా అమ్మకి హెయిర్ కేర్ చాలా ఎక్కువ అండి. ఇంతకు ముందు పెద్దగా తీసుకునేది కాదు కానీ బట్ ఇప్పుడు కొంచెం వైట్ హెయిర్ అట్లా వచ్చేస్తున్నాయి అనమాట. ఇంకా అందుకనేసి కొంచెం ఇట్లా ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటుంది. అంటే కొంచెం కంట్రోల్ అయినా చేయొచ్చు కదా వాటిల్ని, ఇంకా అందుకని చెప్పి
ఛీ నానా
తెల్లపడతాయా తెల్లపడతాయా నల్లపడతాయా?
అటు వెళ్ళి దులుపుకో తలకాయ.
దంతా ఆకు నానా, నూనె కాదు.
అదల్లా దులుపుకో. ఇది ఏం చేయడా పోయిన ఎంటికలు అయ్యాడా? అది దులుపుకోటి వెళ్ళి.
దువ్వాన పెట్టి దూతా.
ఇంకా అట్లా కొంచెం వైట్ హెయిర్ కంట్రోల్ చేయొచ్చులే అన్నట్లు ఇది అప్లై చేస్తూ ఉందన్నమాట. ఇది అప్లై చేశాక నిజంగానే మా అమ్మ హెయిర్ కొంచెం గ్రోత్ వచ్చిందండి. అంటే మనం కంటిన్యూగా రెగ్యులర్గా అప్లై చేసుకుంటూ ఉండాలి, పెద్ద గ్యాప్ ఇవ్వకూడదు. ఇంకా వీళ్ళు పొలాలు అట్లా వెళ్తూ ఉంటారు కదా, కుదరదు అని చెప్పేసేసి ఎప్పుడన్నా ఇంటి దగ్గర ఖాళీగా ఉన్నప్పుడు అట్లా ప్రిపేర్ చేస్తే, ఇప్పుడు అంటే పనులు ఏమీ లేవు, ఇంకా ఖాళీగానే ఉంటున్నారు, అందుకని టైం కుదిరి ఇప్పుడు ప్రిపేర్ చేసింది అనమాట. నార్మల్గా అయితే అసలు ఇంటి దగ్గరే ఉండరు, ఆల్వేస్ పొలం పని అన్నట్లు వెళ్ళిపోతూ ఉంటారనమాట. సో అట్లాగే ఇప్పుడు టైం ఉంది కదా అనేసి ప్రిపేర్ చేసింది. బట్ రెగ్యులర్ గా అప్లై చేస్తే దీనికి మంచి రిజల్టే ఉంటదండి. సో ఇంకా అట్లాగా బాగా మరిగిన తర్వాత మొత్తం కూడా స్మాష్ చేసేసి మనం అట్లా వడకట్టుకుంటే మంచిగా ఆయిల్ అట్లా బ్లాక్ గా ఉంటదన్నమాట.
సో, అది ఇంకా అది మనం స్టోర్ చేసుకొని చక్కగా ఇంకా నాకు కూడా అప్లై చేసింది. నువ్వు అసలు ఆయిలే పెట్టవు అని చెప్పేసి తిట్టి మరీ నాకు కూడా అప్లై చేసింది. సో, ఆ రోజే ఆ రోజు కాదు ఆ పక్క రోజు అనమాట. సో, అది ఇంక అట్లా ఆయిల్ ప్రిపేర్ చేసాం కదా! ఇంకా తర్వాత కాసేపు అక్క వాళ్ళ దగ్గర కూర్చుందాంలే అని చెప్పేసి ఇంక ఇటు పెద్దమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చాననమాట. ఇంక అట్లా కాసేపు మాటలు అట్లా చెప్పుకుంటాం కదా! ఇంక అందుకని చెప్పేసి ఇంకా అమ్మాయి వాళ్ళకి కూడా అప్పుడే మంచి కుంకుడుకాయలతో హెడ్ బాత్ చేయించింది. ఇంకా వాళ్ళకి అట్లా మంచిగా మల్లెపూలు ఇవి మా పెద్దమ్మ వాళ్ళ చెట్టు అనమాట.
ఉల్లిపాయలు లేవు కానీ తెచ్చుకోపో. ఆడ
ఇదిగో ఈ పూట కాసిన పెట్టి రేపు జడేస్తావుగా, మిగిలిన ఫ్రిడ్జ్లో పెట్టి రేపు పెట్టు.
నాకు తెచ్చోడు పొగులు ఈగలు వస్తున్నాయి అంట కాడికి.
పొగులు
పొగులేదు మరే.
పొగులు రావు, ఈ నైట్ వస్తాయి ఈగలు.
ఆడే ఆ గదిలో ఆ గదిలో ఫినిష్
గ్రీన్ బాక్స్.
ఏదో ఒక బాక్స్లో ఉంటుంది చూడు. నువ్వెంత మాల ఎట్ట కడుతున్నావు చూపి అమ్మ.
చీకట్లో కనపడతలే దీనికేమో.
రెండు ఉండయా ఒకటేనా? దా.
ఇంకా మా ఆద్య అయితే ఇక్కడ దారం లేకుండానే పూలైతే మాల కడుతుంది చూడండి. డైలీ కూడా ఇది వీళ్ళకి ఒక యాక్టివిటీ అయిందనమాట. కనకాంబరాలతో కానీ ఇట్లా విరజాజులతో కానీ. ఇప్పుడు కాడ ఉంటది కదండి, కాడని కొంచెం చీల్చి ఇంకొక పువ్వు కాడ ఉంటది కదా, అది ఇట్లా ఇందులోకి అంటే పుష్ చేస్తుంది అనమాట. సో అట్లాగా ఒక కాడని కొంచెం చీల్చి ఇంకో కాడ పువ్వు అట్లా పెడుతూ పెడుతూ అది అట్లా పెద్ద మాలలాగా అవుతుంది. దాన్ని ఇంకా చేతికి అట్లా బ్రేస్లెట్ లాగా పెట్టుకుంటున్నారు అనమాట. సో అది బాగుంది వాళ్ళ ఐడియా కూడా.
అమ్మ హాయ్ చెప్పు. సరే చెప్పు. అక్క ఎంతైనా విద్యలు కానీ
అంత బాగా చదివితే ఎవరైనా చెప్పారా?
నువ్వెందుకు నవ్వా మరి? సరే చెప్పు అమ్మ. హాయ్ ఫ్రెండ్స్ అని.
ఒక పదం అంటే ఎక్కువ
వెళ్ళు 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 వెళ్ళు.
ఫ్రెండ్స్ అంట. అమ్మమ్మ బాగా చదువుతుంది. ఆ మనిషి నువ్వు ఛానల్ పెట్టుకోమను. వాడిని ఎవరు, వాడి పేరేంది, భార్గవ్ గారిని.
సో ఇంక అట్లా మా అక్క వాళ్ళతో మంచిగా కాసేపు టైం స్పెండ్ చేసి ఇంకా ఇంటికైతే వచ్చేసాను. అంటే ఇంకా పక్క పక్క ఇల్లేలేండి. సో అట్లాగా ఇంకా ఏ రాగానే ఇంకా మా అమ్మ అట్లా కొంచెం చాయ్ పెట్టేసి ఇచ్చింది అనమాట. ఆ రోజు సాటర్డే కదా, నాకు ఎందుకో కొంచెం ఆకలిగా అనిపించింది.
ఇంకా అందుకని చెప్పేసి ఇంట్లో బిస్కెట్స్ ఉన్నాయి. ఈ బిస్కెట్స్ కూడా అక్క వాళ్ళు యూఎస్ నుంచి తీసుకొచ్చారనమాట. ఉట్టివి అసలు ఎవరు తినట్లేదు, చాయ్లోకి బాగుంటాయని చెప్పేసి అనింది. ఇంకా అందుకని ఒక ప్యాకెట్ అట్లా తీసుకొని ఒక హాఫ్ ప్యాకెట్ వరకు తినేసానండి. కొంచెం ఆకలేసింది అనమాట ఎందుకో గాని ఆ రోజు. సో ఇంకా అట్లా బిస్కెట్స్ అయితే తింటా ఉన్నాను. ఇంకా ఇంక మా శనిగాడు అయితే అక్కడే ఉన్నాడు. వాడు అసలు అక్కయ్య వాళ్ళు అక్కయ్య వాళ్ళు అనుకుంటే అక్కడే ఉంటున్నాడు అనమాట. ఆల్మోస్ట్ డే మొత్తం కూడా అక్కడే ఉంటున్నారు. ఇంకెప్పుడన్నా తిందురు రాండ్రా అది ఇది అని చెప్తే ఇంక అప్పుడు వస్తున్నారు అనమాట. అది కూడా తిట్టగా తిట్టగా వస్తున్నారు. ఇంక పెద్దోడు ఉన్నాడు ఇక్కడే, వీడేమో టీవీ చూస్తున్నాడు అనమాట. సో అది ఇంకా ఇదేంటి మరి వాళ్ళ వ్లాగ్ నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తా. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.